మన ప్రార్థనలన్నీ ఆలకించే ప్రభువునకు మరి నమస్కరిస్తూ ఈ దినాన మరి విలువైనటువంటి బంగారు పరిగె తలంపుల్ని చెప్పుకుందాం. తర్వాత ఒక చక్కని అంశాన్ని మరి నడిపించే దేవుడు అనే తలంపులు మనం తెలుసుకుని ప్రభువుని ఎలా ప్రార్థించాలో ముగించుకుందాం. మరి ఒకప్పుడు చెప్పిన మాటే నాకు ఇష్టమైన మాట, కాలానికి మనం ఇచ్చే విలువ మనకే విలువ పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం చేసే విలువ వారికి మనసులో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరుస్తుంది. అలా మంచి చేయడానికి మనం ఎప్పుడూ నిలబడాలి. ఈ జీవితం దేవుడు మనకిచ్చిన బహుమతి. మనం దేవుడికి ఏమిస్తున్నామో ఆలోచించుకుందామా? మరి మనం చనిపోయిన తర్వాత ఆత్మశాంతి కలగాలని ప్రార్థించడం తప్పు. ఆత్మశాంతి కలగదు, కానీ భూమి మీద ఉన్నప్పుడే మనకు ఇష్టమైన ప్రజలందరికీ మనం తగ్గింపుతో పాప క్షమాపణ పొంది రక్షణానుభవంతో అందరితో సమాధానపడి నిత్యత్వ విలువలను తెలుసుకుని నీతి నిత్యత్వంతో శాంతి సమాధానాలతో జీవిస్తూ ప్రభు రాకడకు సిద్ధపడాలి. అయితే మరి ఒక విధంగా మరి నేను ఒక ఆయన చక్కగా కొన్ని ప్రశ్నలు ఇచ్చాడు. నీవు నీ పొరుగువానికి దేవుడు ఏమడుగుతున్నాడు? నీ ఇంటి గదులు ఎంత విశాలమైంది అడగడు. నీవెంతమందిని విశాల హృదయంతో ఇంటికి ఆహ్వానిస్తున్నావు అని అడుగుతాడట. నీది ఎన్ని అంకెల జీతం అని అడగడు. నీ సంపదలో ఎంత నిజాయితీ ఉంది అడుగుతాడు. నీవు ఎంత గొప్ప పరిసరాల్లో నివసిస్తావు అని అడగడు. నీవు నీ పొరుగు వాళ్ళతో ఎలా మెలుగుతున్నావు, ప్రేమగా ఉన్నావా లేదా అని అడుగుతాడు. నీవు ఎంత ఘనమైన పిండి వంటలతో భోజనం చేస్తున్నావు అని దేవుడు అడగడు. నీవు ఎంతమందికి ఆకలితో ఉండే వాళ్ళకి ఆకలి తీరుస్తున్నావు అని అడుగుతాడు. నెలమరాలో ఎన్ని జతల బట్టలు ఉన్నాయని దేవుడు అడగడు. నీవు ఎంతమంది నిర్భాగ్యులకు బట్టలు ఇచ్చి చలి బాధ తీర్చావని అడుగుతాడు. నీవెన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు చదివావని అడగడు. నువ్వు చదివిన పుస్తకాల్లో నీవెంత సారాన్ని గ్రహించావు అడుగుతాడు. నీవెన్ని పుణ్యక్షేత్రాలు దర్శించావని అడగడు. నీవెంత మానవ సేవ చేసావు అడుగుతాడు. నీవెంత అందమైన జీవితాన్ని జీవిస్తున్నావు అని అడగడు. ఇంకొకరు సహాయపడటంలో ఎంత ఆనందం ఉందో అనుభవించి మాట్లాడతాడు. ముక్తి పదం నాకు ఇంత ఆలస్యం చేసావేమో దేవుడు అడగడు. కానీ మనల్ని ప్రేమించి మనం రాగానే దక్షిణ హస్తముతో ఆదుకొని స్వర్గ మార్గానికి మనం తీసుకెళ్తాడు. అటువంటి దేవుని మనం ఆశ్రయించాలి కదా. పోయిన కాలం మరి నీది కాదు, వచ్చే కాలం నీ ఆధీనంలో ఉండదు. మరి ఈ సమయాన్ని ఏ మంచి చేయాలన్నా సమయం దినములు చెడ్డవు కనుక సమయం సద్వినియోగం చేసుకోవాలని మనకి కొరింథీలో చెప్పబడింది కదా. మరి పరీక్షలు బాధ్యతతో రాయాలి ఎవరైనా, అది భయంతో కాదు. ఏ పరీక్ష అయినా సరే మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. గెలవటంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలోనే గెలుస్తాం, ప్రయత్నిస్తూనే గెలుస్తాం, గెలిచి తీరాలంతే. డబ్బు దేవుడు మన సహాయం తప్పక చేస్తాడని నమ్మికతో ముందుకు సాగాలి. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలట.
మరి చదువు ఉందని గర్వపడకూడదు, చదువు లేదని బాధపడకూడదు. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో మనం పైకొస్తాం. దృఢ సంకల్పము, తరగని ఆత్మవిశ్వాసము, బలమైన కోరిక ఉంటే ఉన్న చోట తప్పకుండా విజయం వస్తుంది. మాటలకు కూడా అర్థాలు వెతికే వాళ్ళు పరాయి వాళ్ళే. మౌనాన్ని కూడా చదవగలిగిన వాళ్ళే మన వాళ్ళు. మనం మౌనంగా చేసే మరి హన్నా మౌనంగా మూలుగులతో చేసే ప్రార్థన దేవుడు విని వెంటనే జవాబు ఇచ్చాడు కదా. కొంతమంది మనకు ప్రపంచం అవుతారు, కానీ వాళ్ళ ప్రపంచంలో మనకు చోటు ఉండదు. మనమే దేబరించుకుని అందరినీ ప్రేమగా చూస్తాం, కానీ మన ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ. అందుకనే మనుషుల ప్రేమ వ్యర్థం. ప్రభువుని ఆశ్రయిద్దాం. మరి పెద్ద ఇల్లు ఉందేమో కానీ చిన్న కుటుంబం, ఎక్కువ డిగ్రీలు ఉండొచ్చు, తెలుగు మాత్రం సున్నా. కొత్త కొత్త మందులు ఉండొచ్చు, కావలసినంత అనారోగ్యం. చంద్రుడిని తాకిన మనిషి తోటి మనుషుల్ని పలకరించడానికి కూడా సమయం లేదంటారు. మంచి జీతము కానీ మానసిక ప్రశాంతత ఉండదు. వేల మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉంటారు, ఆప్తమిత్రులు కరువు. మద్యం ఎక్కువ మంచిది, మద్యం ఎక్కువ, మంచినీళ్ళు తక్కువ. ఎంతో మంది మనుషులు కరువైన మానవత్వం. మరి విలువైన గడియారాలు ఉంటాయి కానీ ఎవరి దగ్గర సమయం ఉండదు. అడ్డంకులు కుంగిపోతే అపజయం, వాటిని అనుభవాలుగా మలుచుకోగలిగితేనే విజయం. జీవిత వెలుగులో నిండి ఉండాలంటే మనసులో చీకటి తొలగిపోవాలి. ఎవరి వారి తప్పులు నవ్వుతూ భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే వాళ్ళ తప్పు అని చెప్తే మాత్రం సరిచేయాలని చూస్తామో అప్పుడు మనకి తెలియని లోపాలు వెతికి వెతికి మరి ప్రపంచానికి అల్లరి చేసి మరి పరిచయం చేస్తారు. అప్పటి వరకు చూపిన ప్రేమాభిమానాలు ఎగిరిపోతాయి, మరుగున పడిపోతాయి. నేటి మనుషుల తేరు గమనించుకోవాలి. కష్టపడి బ్రతికేవాడు ఎప్పుడూ కూడా కొట్టీశ్వరుడే, ధనవంతుడే. ఎవడి కడుపు కొట్టే, ఒకరి కడుపు కొట్టి ఇతరుల సొమ్ము ఆశించేవాడు ఎప్పుడు పేదవాడే. అందుకనే నిన్నవాడిని పొరుగును ప్రేమించు, ఇతరులు ఏది ఆశించద్దు అని చెప్తారు ప్రభు. అయితే మరి మన జీవితంలో ఇవి గుర్తుపెట్టుకుందాం. అయితే నడిపించే దేవుడు ఉన్నాడు మనకు. He guides us and leads us. సరిగ్గా సిద్ధపాటుతో విందాం. మొదటిగా ఎందుకు నడిపించబడాలి? సమాజానికి ప్రయోజనకరమైన వారు కాని వారు ఉంటారు మనకి. బాల్యంలో సరియైన బాటలో పేరెంట్స్ గైడ్ చేసే ఉండిన వాళ్ళు మంచి జీవితం జీవిస్తారు. సరిగ్గా బాల్యంలో సరిగ్గా నేర్చుకోకపోతే వారు తప్పుదారి పడిపోతారని గమనిస్తాం. పెద్దవాడైనప్పుడు తొలగిపోతాడు. కానీ మంచి బాలుడు నడవలసిన త్రోవను చూపినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు. మరి వారు లేకపోతే భ్రష్టులు అయిపోతారు కదా. విద్యార్థి స్కూల్ పంపితే టీచర్స్ కూడా వాళ్ళు నడిపిస్తూనే ఉంటారు. ప్రతి పరిస్థితుల్లో వాళ్ళు నడిపించేవారు చాలా అవసరం. మరి మనం చాలా స్పష్టంగా చూస్తే మరి మోషే రాసిన కీర్తన 90లో మరి మనిషి జీవితకాలం 70 లేక 80 అని రాస్తున్నారు. ఇంకా ఎక్కువ ఆయుషిస్తే అది దేవుని మహాకృప, అది కృప వల్లనే బ్రతుకుతున్నాం అనుకోవాలి. కానీ నా ఒక చక్కటి పాట ఉంది, నాకు ఎంతో ఇష్టమైన పాట, నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము అని చెప్తూ, నేను ఇంకా నాకు సమయం ఈ ప్రభువా, నేను సరి చేసుకుంటాను, నేను ఇంకా ఇంకా సరి చేసుకుంటాను. ఆ మాట ఎంత చక్కటి మాట. నాకు ఇంకా సమయం ఇయ్యి, నేను సరి చేసుకుని దగ్గరికి వస్తానని బ్రతుకు దినములు లెక్కింపటం నేర్పించింది. ఎంతో చక్కటి మాట, చక్కటి పాట. నిజమే, మన జీవితాలకు ఎన్నో రకాల సందేశాలు వస్తున్నాయి, పాటలు వింటున్నాం. మనం ఎంతగా మనం అవలంబిస్తున్నామో మనం ఆలోచిద్దాం. మరి ఇది ఉజ్జీవ సమయం, మన ఆత్మ శాశ్వతమైంది, అది అక్షయమైంది, అక్షయం కాంతి గమనించుకోవాలి. నిరంతరం జీవించే ఆత్మ నడిపించబడాలి. అది ఎవరిచే నడిపించబడాలి? దేవుడు, అపవాది ఇద్దరూ మన పోటీ పడుతూనే ఉంటారు. మనం దేవుని నడిపించబడితేనే నిత్యత్వం చేరగలం. అందుకని కొన్ని పాయింట్స్ ఉన్నాయి. సామెతలు 3:5లో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవుని విశ్వసించాలి. నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారం ఒప్పుకోవాలి. నీ మార్గాలు నిర్దేశించి నడిపిస్తాడు. ఒక డాక్టర్కి శరీరంలో ఏ భాగం ఎక్కడ ఉంటుందో, ఏ ఏ జరుగుతాయో అన్ని క్షుణ్ణంగా వాళ్ళు ఎన్నో సంవత్సరాలు నేర్చుకుంటారు. మరి హౌస్ సర్వీస్ చేస్తారు, మరి ఎంతో ప్రయోగాలు చేస్తారు, పరీక్షల్లో విజయం పొందుతారు. అప్పుడే డాక్టర్స్గా నిలబడతారు. అటు ఇటుగా చదివి డాక్టర్స్ అయిన వాళ్ళు మనుషులను చంపుతారు. కానీ జాగ్రత్తగా చేసేవాళ్ళు అది చాలా జాగ్రత్తగా తెలుసుకుని ఉంటారు. అలాగే మనం ప్రభు మనం పుట్టించాడు కాబట్టి, గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఏర్పరిచాడు కాబట్టి, ఆ ఎముకలు ఎదగటం ఆయన చూశాడు కాబట్టి, మనల్ని ఒక ఉద్దేశంతో జగత్ ఉత్పత్తి అవకముందే మనల్ని నియమించుకున్నాడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు. ఏ రకమైన అనుభవం కావాలో అన్నీ తెలుసు. మరి ఆయన సమర్థుడు. మరి మనం చూడని వాటిని మనం నమ్మగలిగే విశ్వాసం కదా. మరి ఒకసారి దారిలో వెళ్తూ వెళ్తూ ఒక కారు పాడైతే ఒక ఆయన అది వెతుక్కుంటూ వంగి తిరిగి అది వెతికి చాలా శ్రమలు పడుతూ ఉంటాడు. ఆ దారి వెళ్తున్న ఒక ఆయన ఆగి, ఏంటి బాబు అంటే, ఇది నాకు పనిచేయట్లేదండి, సడన్గా ఆగిపోయింది అంటే, చకచక 5 నిమిషాల్లో అది చక్కగా సరిచేసి ఆ కారుని అప్పచెప్తాడు. అమ్మ ఎంత బాగా చేసి ఎంత బాగా చేశారండి అంటే, ఆ కారుని నేను కనిపెట్టింది నేనే బాబు అని హెన్రీ ఫోర్డ్ అని చెప్తాడట. అప్పుడు ఆశ్చర్యపడిపోయాడు. నిజమే, ఆయనకి ఆ పార్టీలు చేసి నిర్మించి అది రూపొందించిన వ్యక్తి కాబట్టి అది ఎలా సరిచేయాలో క్షణంగా తెలిసింది. కాబట్టి మనం సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతాం, ఎవరో ఆదరించే వాళ్ళు దొరకరు. కానీ మన దేవుణ్ణి ఆశ్రయిస్తే అది ఎక్కడ మిస్ అయిందో అది మనం తెలుసుకుని ఆయన మనకు తప్పకుండా ఆదరణ దయచేసే దేవుడు.
మనం సమర్పించుకొని మన జీవితాన్ని మరి కష్టం రాకుండా ఆయన నడిపిస్తాడని నమ్మాలి. దేవుడు నీటి బాప్టిజమే కాదు, ఆత్మ బాప్టిజం కూడా ఇస్తాడు. అంటే శ్రమల అనుభవంలో నడిపిస్తాడు. ఏదైనా సంపూర్ణ సబ్మిషన్ మనకు కావాలి. ఏదైనా ఆయన చిత్తానికి, ప్రవర్తనకు అంతటికీ ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. కొందరు శ్రమల వల్ల ప్రార్థన మానేస్తారు, వాక్యం చదవరు, ఆరాధన వెళ్ళరు. అది తగదు. దేవుడు నడిపించగలడని అంగీకరించాలి. అదే నిజమైన సమర్పణ. మంచివారు శ్రమలో ఉంటే బాధపడితే మనం దేవుడు ఇంకా మంచివాడు, మనల్ని శ్రమపడనివ్వడు ఆయనకు ఆదరించే దేవుడు. విశ్వాసంలో మనం నిలబడాలి. ఎందుకు శ్రమలు అనుమతిస్తాడు? పరీక్షించుటకే. మన సమర్పణ జీవితం ఎంత సమర్పణ ఉంది, ఎంతగా రియాక్ట్ అవుతున్నాం అని గమనించుకుంటాడు. నిజమైన విశ్వాసంలో ఉన్నారా లేదా అని శ్రమల మార్గంలో మనం పాస్ అయ్యాము, ఉత్తీర్ణులు అయ్యామో లేదా కూడా మనం గమనించుకోవడం కూడా అవసరమే. మరి అబ్రహాము ఇస్సాకు కూడా మరి ఇస్సాకు బలిచ్చినప్పుడు అస్సలు సంకోచించలే, భార్యకి చెప్పలా, కొడుకు చెప్పలా, నే బరంగా వెళ్ళిపోయాడు. తనకు ఎంత నమ్మకం ఉంది దేవుని మీద, దేవుడు ఏమన్నా చేయగలడు. నాకు గర్భం పరిస్థితులు మరి నార్మల్గా లేనప్పుడు నా భార్యకు నాకు వాగ్దానం ఇచ్చాడు, మాట ఇచ్చాడు అని ఆ మాట మీద ఎంత పట్టుదలగా ఉన్నాడు అబ్రహాము. నిజంగా అందుకనే అబ్రహాముని అంత విశ్వాసులకు తండ్రి అన్నాడు. అంత విశ్వాసం ఉంది ఆయనకి. నా బిడ్డ ధూళిలో కాల్చివేసిన ఆ ధూళిలో నుంచి ఇస్సాకు రా అంటే వస్తాడు అంతే, నేను ఆయన ప్రశ్నించను అనుకున్నాడు, ప్రశ్నించలా. అటువంటి భక్తుడే యోబు కూడా. అంత శ్రమల్లో కూడా నా విమోచకుడు సజీవుడు అన్నాడు. ఆయన సజీవుడు, ఏమన్నా చేయగలడు, నాకు చేయని చేయకపోయినాయి. అందుకని హబక్కూకులో చక్కటి పాట ఉంది కదా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకను, ఒలీవ చెట్లు కాయగను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డెలు లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, యెహోవా యందానందము, నా దేవునిలో సంతోషము. యెహోవా యందానందము, నా దేవునిలో సంతోషము. ప్రభువగు యెహోవాయే నాకు గల బలము, నాదు కాళ్లను లేడి కాళ్ళగా చేయువాడు ఆయనే. ఉన్నతంబౌ స్థలములందు నన్ను నిలబెట్టున్, గొర్రెలు దొడ్డెలు లేకున్నా, శాలలో పశువులు లేకున్నా, యెహోవా యందానందము, నా దేవునిలో సంతోషము. అందుకే జైల్లో ఉండి కూడా పౌలు ఏమన్నాడు? మరలా చెప్పు ఆనందించుడే, ఫిలిప్పీ 4:4 ప్రభునందు ఆనందించుడే అన్నాడు. మనం దుఃఖంగా విచారంగా ఉండటానికి మనకు గొప్ప దేవుడు మనకున్నాడండి. మన విచారాలు బంగుంటుంది, ఆందోళన ఉంటాయి. కానీ మన దేవుని దగ్గర మనం మోకరించి మోకరించి ప్రార్థన చేసుకుని ధైర్యం తెచ్చుకుందాం. ఆయన ధైర్యం తెచ్చుకోవడానికి మనుషులు ఎవరి దగ్గర ఆశ్రయిస్తే ధైర్యం ఉంటుందండి? ప్రభు దగ్గరే మనం వ్యక్తిగతంగా మొర్రపెట్టుకుని ధైర్యపడదాం. మరి యోబు సజీవుడు అన్నాడు. యోసేపు కూడా అంత అన్యాయం సహించి ప్రశ్నించారండి వీళ్ళ ముగ్గురు. వీళ్ళ ముగ్గురు జీవితాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత శ్రమలు భరించారండి. అందుకని యాకోబు 1:3 శ్రమలు అనుమతించట్లో నానా విధమైన శోధనలో మహానందంగా ఎంచుకోమన్నాడు. అది సాధ్యమా అండి? ఆనందంగా ఎంచుకోమంటున్నాడు. అందుకంటే శ్రమలు సంపూర్ణంగా పరిపూర్ణులుగా చేయడానికి, అంటే పర్ఫెక్ట్ మనుషులుగా మనల్ని రూపొందించడానికి. మరి అగ్నిలో మరి కాల్చబడినటువంటి సువర్ణము అది ఎంత షైనింగ్గా బయటకు వస్తుంది. అది కాల్చబడినప్పుడే కదా మస్తంతా తప్పులు దాంట్లో ఉండే మళ్ళీ అన్నీ పోతాయి కదా. అలాగే మనలో ఉండేటువంటి శ్రమల వల్ల, దేవుని ఆనుకోవడం వల్ల, ప్రార్థించుకోవడం వల్ల మనలో బలహీనతలు అన్నీ చూపించి ప్రభువు సరిచేసుకున్నప్పుడు, మనలో పవిత్రులుగా ఉన్నప్పుడు ఆయన స్వరూపం మనలో కనబడుతుందండి. మనం ధైర్యంగా బతకగలము, మనం ప్రకాశించగలం. మరి a silence can never makes us good sailor. మరి సముద్రము నిదానంగా ప్రశాంతంగా ఉంటే సైనికుడు గొప్పగా ఏం నేర్చుకోడు. అది ఆటుపోట్లు ఉన్నప్పుడు ఆ పడవ ఓడ నడిపించగలిగితే అప్పుడే మంచి సైనికుడు, మంచి నావికుడు అవుతాడు. అలాగే మన శ్రమల్లో నిలబడితేనే ఒక మంచి వ్యక్తిత్వం గల మంచి విశ్వాసిగా తీర్చిదిద్దగలము, అనేకులు నడిపించగలము, మంచి సాక్షులుగా జీవించగలము. మాకు ఈ పరిస్థితిలో దేవుడు కాపాడాడు కాబట్టి మమ్మల్ని కాపాడుతాడని మనం ధైర్యంగా చెప్పగలం. ఆ రకంగా మనం చేయాలి. మన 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 శ్రమలకు ఆదరించడం విశ్వాసి ఆనందిస్తాడు. యోనా సముద్రంలో అడుగు నిద్రించిపోయాడు. పాఠం నేర్పించాడు కదా దేవుడు తనకి. హెబ్రీ బాలురు కూడా సంపూర్ణంగా తల వంచారు, అగ్నిగుండంలో ప్రవేశించేశారు, ప్రశాంతత కోల్పోలేదు. ఆ ప్రభు తోడుగా ఉన్నాడు. ఆయన సన్నిధి అనుభవించారు వాళ్ళు. మనకు కూడా శ్రమ శ్రమేనండి, ఆయన తోడుగుంటాడు మనకి. అది మనకి కొత్త అనుభవం. ఫిలిష్తీయుల దేశానికి వారు ఇశ్రాయేలీలు వాళ్ళకి యుద్ధం చేయడం కష్టమని దూరంగా తీసుకెళ్ళి చుట్టూ చుట్టూ తిప్పి తీసుకొచ్చాడండి దేవుడు వాళ్ళని, ఇశ్రాయేలీల్ని. వారికి అనుమతించలేదు. నిర్గమకాండం 17లో వారి ప్రయాణం సుదీర్ఘం చేశాడు. తర్వాత అవసరమైనప్పుడు యుద్ధాలు నేర్పించాడు, అప్పుడు అనుమతించాడు, అప్పుడు విశ్వాసంతో చేశారు. యెరికో కూడా ఎలా కూల్చాడండి? విశ్వాసంతోటే కదా. మనం సమర్పించుకోవడంలో సరి అయిందా కాదా పరీక్షిస్తాడు. తర్వాత సంపూర్ణతలో నడిపించి పరిపూర్ణులుగా చేస్తాడు. తర్వాత అదే మనకి అనుభవం మహిమపరచాలి. మూడవది ఆయన మహిమపరచాలి. మరి హెబ్రీ బాలురు ఆయన మహిమపరిచారు. అలా చేయడం వల్ల దేవునికి మహిమ కలిగింది. అది మూడవదిగా మనం మహిమపరచడానికి శ్రమలు అనుభవిస్తాడు. తర్వాత ఇంకోటి సువర్ణంగా మనల్ని శుద్ధి చేసి కాంతివంతంగా మన విశ్వాసాన్ని 1 పేతురు 1:7 ప్రకారంగా మనల్ని చర్చిస్తాడు. దేవుడు నమ్మిన వారికి నూతన మార్గంలో నడిపిస్తాడు. మరి నిర్గమకాండం 3:8 దేవుడు దిగి వచ్చి, ఎందుకనగా దుఃఖంతో దేవునికి మొరపెట్టేటప్పటికి ఆయన దిగి వచ్చాడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడు. హన్నా ప్రార్థించి మూలుగులతో ప్రార్థన విన్నాడు కదా. యెహోషువ ప్రార్థించాడు కదా. సూర్యచంద్రులు ఆగిపోయాయి, గొప్ప కార్యాలు జరిగినాయి, విశ్వాసహితమైన ప్రార్థన జరిగింది. పేతురు ప్రార్థించినప్పుడు మరి ఎంత డోర్కా చనిపోయిన డోర్కా బ్రతికింది, తబితా బ్రతికిలే అన్నాడు. మోకాళ్లతో ప్రార్థించాడు. మోషే ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు జరిగినాయి. ఒక్క మాటతోటే మరి ఉచ్చరించే ప్రార్థనతోటే మనం ఎన్నో గొప్ప కార్యాలు విశ్వాసాలు చేయగలిగారు కదా. మన ప్రార్థనలు కూడా మరి ఎలా చేస్తాం? అలవాటు ప్రార్థనలుగా ప్రభువా నన్ను రోజంతా కాపాడిన స్తోత్రం, దూతలు కావలించు, మంచి నిద్రయ్యి, మా అవసరాలు తీర్చు, అంతే. అలాంటి ప్రార్థనలు ఎక్కువగా ఉంటున్నాయండి. మన ఆత్మల భారంతోనూ, మనం ఆత్మశుద్ధి కోసం, మనం అనేకుల యొక్క అవసరాల కోసం మన హృదయపూర్తిగా మొర్రపెట్టు వాళ్ళంగా ప్రార్థనను మనం నేర్చుకుని పెంచాలండి. ద్వితీయ 82లో వారి బట్టలు పాతికిలలేదు, వారు నడిపించి ఏ కొదువ కాలేదు. వారి ఎర్ర సముద్రం మార్గాన్ని సిద్ధపరిచాడు, వాళ్ళు భయం లేకుండా చేశాడు. మరి కరువులో ఎలియాను పోషించాడు, మన అవసరాలు తీరుస్తాడు. మరి మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, ఫిలిప్పీ 4:19లో మన ఐశ్వర్యంలో ప్రతి అవసరం తీరుస్తాడు. మరి 84 కీర్తన 7లో వారు నానాటికి బలాభివృద్ధి పొంది వారు ప్రయాణం చేసేటప్పుడు సీయోను మార్గంలో కనబడతారు. మనందరం ప్రభు దగ్గర ఆయన మార్గంలో కనబడాలి. యాత్ర చేయు మార్గములు అతి ప్రియములు. ఆయన తోడుంటే మనకి అతి ప్రియమైన జీవిత యాత్రగా ఉంటుందండి. చాలా మందిలో నిరాశ, అసంతృప్తి ఉంటుంది. లూకా 5:4లో పేతురు దోణిలో ఆత్మీయ లోతులకు నడిపించాడు ఆయన. ఇక్కడ వెయ్యి అని చెప్తే వాళ్ళు ఎదురు చెప్పలా. వాళ్ళు వేసినప్పుడు లోతుగా వేశారు. వాళ్ళు ఆత్మీయ లోతుల్లో కూడా నడిపించారు. వాళ్ళని ఎంత చక్కని హతసాక్షులు అయ్యారండి. అసలు వాళ్ళ ఒక్కొక్క జీవిత హతసాక్షులు మీరు గూగుల్ తీసి ఒక్కొక్కటి వినండి. ఎన్ని రకాల పటాలు, ఎంత శ్రమ, చర్మాలు ఒలిచేస్తున్నాం వాళ్ళు సాక్ష్యం చెప్పారండి. ఏడ్చి చూసేవాళ్ళు ఏడ్చారు, కానీ వాళ్ళు ఎంత సహనంతో ఉన్నారో మనం అట్లా వర్ణించలేము. అటువంటి శ్రమలు పడ్డారు. అగ్నిమేఘ స్తంభాలు ఆయనకి ఇశ్రాయేలుకు నడిపించాడు. మరి కీర్తన 48:14లో సదాకాలం మనకు తోడై ఉన్నాడు. మరణము వరకు నడిపిస్తాడు, వదిలాగిపోడండి. మరణం వరకు నడిపిస్తాడు. మరణం తర్వాత కూడా తోడుంటాడు. శ్రమలో కుంగిపోకూడదు, మనం దేవునికి దూరం కావద్దు. విశ్వాసం ఉంచితే కలవరపడకూడదు, సిగ్గుపడకూడదు. మన శాంత నింపుతాడు, పూర్ణ శాంత నింపుతాడు. ఈ 4 సందర్భాలు మనం గుర్తుపెట్టుకుని విలువైన పాఠాలు మనం నేర్చుకుందాం. ప్రభు కృప మరి మనందరికీ ఉండాలని కూడా నేను కోరుకుంటూ, మన కర్తవ్యం ఏంటి? ప్రతి దినము ప్రభు స్వరం వినాలి. కీర్తన 5:3 స్వరం వినిపించి రాత్రి ముందే ఏం పొద్దునకి ఏం ఎలా ప్రార్థించాలో సిద్ధపడిపోయాడంటండి దావీదు. చూడండి ఎంత తపనం, రాత్రి తలంచుకున్న భక్తుడు దావీదు. రాత్రి పిల్లలందరూ ఏం కావాలో నాన్నకి అడిగి పొద్దున్న ఏం చెప్పాలో అని సిద్ధపడతారు. అట్లాగే దేవుని దగ్గర అడగాలి. మనం బిజీ అనుకుంటాం కానీ దేవుడు అంత గొప్ప మహారాజు కూడా అంత దేవుణ్ణి ప్రేమించడం చూస్తే మనం ఎంతటి వారం, ఎంతగానో దేవుని గురించి ఆలోచించేవాడు. మన ఆత్మ సదాకాలం దేవునితో కనెక్ట్ అయిపోవాలి. మనం వంట చేస్తూ కానీ, నడుస్తూ కానీ, ప్రయాణం చేస్తూ కానీ స్తోత్రం దేవా స్తుతి. ఎన్నో సాక్ష్యాలు ఉందండి. జైల్లో ఉన్నప్పుడు కూడా స్తుతి స్తోత్రం హల్లెలూయా అని దూతలు కనబడి నేర్పించారండి. కొందరికి యేసు రక్తమే జయం నేర్పించారు. మనం కూడా నోటితో పదే పదే ఉచ్చరిస్తే మన లోపల ధైర్యం పెరిగిపోతుంది. పెదలు కదులుతూ కూడా మనం ఏ పని చేస్తున్నా ఖాళీ సమయంలో మనం ఈ పదాలు చెప్పుకుందాం, మన సాక్ష్యం చెప్పుకుందాం. మరి ఎంతోమంది మరి కష్టాలు నష్టాల్లో మరి ప్రభు స్వరాన్ని విన్నారు. ఎంతో అద్భుతమైన సాక్ష్యంగా హిందువుల మధ్య సేవ చేస్తున్నారు. హిందువులై ఉండి అంత స్వకీయులను రౌడీలుగా ఉండి రౌడీలు రక్షిస్తున్నారు. అవన్నీ వింటుంటే చూస్తుంటే నిజంగా ప్రభు ఎంతగా వెతుక్కుంటున్నాడు, వెతికి రక్షిస్తున్నాడు. అన్యులను ఎంతగా ఆకర్షించుకుంటాడు ఈ దినాల్లో. మన అన్ని మతాల వారు, ఎన్ని జాతుల వారైనా మతం కాదు ఇది, మతం మార్గం అని చెప్పుకుంటున్నారు. మన క్రైస్తవులకు సిగ్గుపరచడానికి హిందువుల్ని ముస్లిమ్స్లో లేపుకుంటున్నాడండి ఈ రోజుల్లో. మనం సిగ్గుపడి ప్రార్థన పూర్వకంగా అనేకుల కొరకు ఉజ్జీవం కలగటానికి నామకార్థ స్థితి నుంచి మనం లేవనెత్తబడతాం. ఆ ప్రార్థనలు ఏదైనా చేయకపోతే ఫుల్గా మనం ప్రార్థనలో కొన్ని రకాలు ఉన్నాయి, అవి చెప్పుకుందామా. వ్యక్తిగత ప్రార్థన చాలా ముఖ్యమైనది. ఒంటరిగా ప్రార్థన చేసుకోవడం, ఎవరితో చెప్పులని అన్నీ దేవుని దగ్గర చెప్పుకోవచ్చు. గుండెల్లో భారం తగ్గిపోద్ది, దేవునితో మాట్లాడాలి, వృద్ధి నెమ్మది వస్తుంది. ఒకటో సమయంలో ఇందాక చెప్పుకున్నాం, హన్నా సమస్య కొరకు దుఃఖంతో ప్రార్థించి జవాబు పొందింది. హిజ్కియా కన్నీరుకు విడిచాడు, ప్రార్థించాడు. కుటుంబ ప్రార్థన చేసే వాళ్ళు తక్కువ సంఖ్యగా ఉంటున్నారు. సైతాను చొరపడిపోయి వాళ్ళలో కలతలు తెచ్చి, అసంతృప్తి తెచ్చి, గొడవలు తెచ్చి మరి విడాకుల వరకు వచ్చేస్తుందండి. అది గమనించుకోవాలి. కొర్నేలి కుటుంబంతో కలిసి ప్రార్థించాడు. యోబు కూడా కుటుంబంతో కలిసి ప్రార్థించాడు. ఈ రకంగా కుటుంబ ప్రార్థన చాలా అవసరం. రెండవది, ఈ కుటుంబ ప్రార్థన కొంచెం ఎక్కువసేపు చేస్తే పిల్లలు విసుక్కుంటే 10-15 నిమిషాలైనా చాలు మనకి. కుటుంబ ప్రార్థన చాలా బలం ఇస్తుంది. The praying family will stay good together, అది విట్నెస్గా ఉంటారండి. మూడోది సంఘ ప్రార్థన. సంఘం అయితే అది ఎదగటానికి మనం ప్రార్థన తప్పక చేయాలి. మరి మనం మన సమస్యలు ఉంటే అక్కడ చెప్పుకుంటూ కూడా వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తే ఇద్దరు ముగ్గురు కలిసిన చోట విలువైన ప్రార్థన జరుగుతాయి. తర్వాత మరి సంఘము పేతురు చెరసాల్లో ఉంటే సంఘము ఆసక్తితో మరియ ఇంట్లో, మార్కు ఇంట్లో ప్రార్థిస్తూ ఉంటే ఆ హృదయం వచ్చి తలుపు తీస్తుంది, ఆశ్చర్యపడిపోతారు. ప్రార్థించింది రమ్మనే కదా, ఆ విడుదల పొందమనే తీరా కనబడేటప్పటికి కంగారు పడతారు. అయినప్పటికీ ఆ సంఖ్యలు విడిపోయినాయి. ఆ రకంగా ప్రార్థన సంఘం ప్రార్థించి విలువైన అనుభవాలు పొందారు. పౌలు కూడా చాలా సంఘాలకు రాశాడు కదా ఉత్తరాలు. నాలుగోది ఉపవాస ప్రార్థన. ఇది టెలిగ్రామ్ లాంటిదండి. వారి సమస్య గడ్డుగా ఉన్నప్పుడు మనం గట్టిగా ప్రార్థన చేయాలి. మార్కు 6:16లో ఉంది, మార్కు 9:28లో ఉంది, మత్తయి 6:16లో కూడా ఉపవాసం ఎలా చేయాలి, గదిలోకి ఎలా వెళ్ళాలి, ఎలా అడుక్కోవాలి అని చెప్పారు. మన సమస్యలు ఎక్కువగా భారం కలిగినటువంటి సమస్యలు జయించుకోవడానికి ఉపవాస ప్రార్థన వాడుకోవాలి. ఐదవదిగా తగ్గింపు ప్రార్థనలో ఉండాలండి. మరి లూకా 18:10లో రెండు ప్రార్థనలు, సుంకరి పరిసయ్యుడి ప్రార్థనలో తగ్గింపుతో చేసిన సుంకరి ప్రార్థన అంగీకరింపబడింది కదా. ఏం గొప్పలు చెప్పుకోలేదు. పాపిని కరుణించిన తల వంచుకుని సిగ్గుతో బాధతో అడిగాడు. మరి నమ్మకంగా ప్రార్థించాడు. పరిసయ్యుడేదో గొప్పలు చెప్పుకుని ఆ మనుషుని పోల్చి చెప్పుకుని వీడిలాగా లేని నేను చాలా గొప్ప భక్తుడిని అని చెప్పి రెండుసార్లు ఉపవాసం ఉన్నా అని అవన్నీ చెప్పుకున్నాడు. కానీ నీతిమంతుడని తీర్పు పొందినవాడు సుంకరే కదా. అదే మోకాళ్ళ ప్రార్థన కూడా చాలా అవసరం. దానియేలు 6:10లో మోకరించి ప్రార్థించాడు. లూకా 22:44లో క్రీస్తు కూడా మోకరించి ప్రార్థించాడు. వినయము, విధేయత, తగ్గింపు, మోకాళ్ళ ప్రార్థన కావాలి. ఉదయం వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనని చెప్పాడు. భక్త్ సింగ్ గారు మోకాళ్ళు ప్రార్థన చేస్తూ నీ యొక్క సేవకు రహస్యం ఏంటన్నప్పుడు మోకాళ్ళ ప్రార్థన అని అక్కడ ఆయన మోకాళ్ళు ఉంచిన చోట అక్కడ గుర్తులు చూపించారట. ఆయన అక్కడ అవన్నీ గుంటలు పడినట్టున్నాయట. అంతేకాదు మరి మోకాళ్ళ నలుపు, మరి ముఖం తెలుపు అట. అది కాంతివంతంగా కనిపిస్తుంది దేవుని బిడ్డలకు. మరి ఏడవదిగా కన్నీటి ప్రార్థన విలువైంది. హిజ్కియా మరణకరమైన బాధ వచ్చినప్పుడు మరి ఎంతో దుఃఖం చేసి గోడవైపు తట్టు తిరిగి ఏడ్చి ప్రార్థిస్తే వెంటనే తన భక్తుని ద్వారా మరి మాటిచ్చి తన స్వస్థత 15 సంవత్సరాలు ఇచ్చి తను ఎంతగానో ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు మన ప్రార్థనలు కూడా ఆలకిస్తాడు. ఆ నిర్ణయాలు మార్చుకుంటాడు, ఏది అవసరమో అది చూసుకుంటాడు. ఆయన దయకు పాత్రలుగా మనం ఎన్ని ప్రార్థనలు మనకున్నాయి, ఏ ప్రార్థన ఏ లోపం ఉందో 7 ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ పదే పదే వింటూ అది సరి అయింది చేసుకుందాం. ఒకవేళ కుటుంబ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన మనం నిర్లక్ష్యం చేస్తే అది సరి చేసుకొని అది కూడా మనం పూర్తిగా 7 ప్రార్థనల్లో లీనమవుదాం. ప్రభు కృప మనతో సదాకాలం ఉండుగాక. ఆమేన్.